Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
మనం వార్తలు చూస్తూ ఉన్నాం, ఓవైసీ బ్రదర్స్కి పెద్ద ఊరట లభించింది అనేది చూస్తూ ఉన్నాం. ఏంటి ఆ ఊరట అని చూస్తే, ఓవైసీ బ్రదర్స్ కోర్టుకు పోయారు. తమ విద్యా సంస్థలు ఎడ్యుకేషన్ ఇయర్ మధ్యలో ఉండంగా కూల్చొద్దు అని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా చెప్పింది, ఇప్పటికిప్పుడు కూల్చొద్దు, ఎందుకంటే విద్యా సంవత్సరం మధ్యలో ఉంది కాబట్టి తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు హైడ్రా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పింది. ఇది ఊరటగా మీడియా ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. ఓవైసీ మాత్రమే కాదు, కోర్టు పల్లా రాజేశ్వర రెడ్డి వెళ్ళారు, తర్వాత మల్లారెడ్డి వెళ్ళారు, వీళ్ళంతా కూడా కోర్టుకు వెళ్ళారు. తమ విద్యా సంవత్సరం మధ్యలో ఉంది కాబట్టి తమ విద్యా సంస్థలు కూల్చొద్దు అని వెళ్ళారు. అసలు వీళ్ళు కోర్టుకు పోవడంతో సంబంధం లేకుండానే రేవంత్ రెడ్డి హైడ్రాకు సూచన చేశారు, విద్యా సంవత్సరం మధ్యలో ఉంది కాబట్టి కూల్చొద్దు, సెలవులప్పుడు కూలుద్దామని చెప్పేసి ఇప్పుడు నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇచ్చి సెలవులప్పుడు కూలుద్దాం, విద్యార్థులకు ఇబ్బంది కలగనివ్వద్దని చెప్పేసి రేవంత్ రెడ్డి సూచన చేశారు. ఈ ఒక్క విషయంలోనే కాదు, ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో 204 ఇళ్ళకి నోటీసులు ఇచ్చారు. అది నెల రోజులు టైం ఇచ్చారు. ఎందుకంటే ఉన్న పలానా ఇది ఖాళీ చేసి పోవడం కష్టం కాబట్టి నెల రోజులు టైం ఇచ్చారు. కాబట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది, కోర్టులో ఊరట రావడమే కాదు, గవర్నమెంట్ కూడా క్లియర్గా చెప్పింది, మా ఉద్దేశం కూడా ఉన్న పలానా వెంటనే కూల్చడం కాదు, టైం ఇస్తామని చెప్పేసి. కాకపోతే ఇక్కడ క్లియర్గా ఊరట అంటే ఎప్పుడు వీళ్ళు చెరువులో కట్టలేదు, ఇది ఎఫ్టీఎల్ కాదు, బఫర్ జోన్ కాదని కోర్టు చెప్తే అది ఊరట అని చెప్పాలి. కానీ కోర్టు ఆ మాట చెప్పలేదు, విద్యా సంవత్సరం మధ్యలో ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడు కూల్చొద్దు, మేము తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు కూడా కూల్చొద్దు అని చెప్పింది. ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మల్లారెడ్డి కానీ అంటే మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి కానీ, మేడ్చల్ ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి కానీ, లేదు బీఆర్ఎస్ జనగాం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనురాగ్ ఇన్స్టిట్యూషన్స్ అధినేత పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, లేదు విద్యా సంస్థలు పెట్టుకున్నటువంటి ఫాతిమా కాలేజీ ఓనర్స్ అయినటువంటి ఎంఐఎం నాయకులు అధినేతలైనటువంటి ఓవైసీ బ్రదర్స్ కానీ సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, వీళ్ళు చెరువులో కట్టుకున్నారా లేదా? ప్రజలే చెప్పండి, చెరువులో కట్టుకున్నారా లేదా? ఖచ్చితంగా ఫాతిమా కాలేజీ ఎఫ్టీఎల్ పరిధిలోనే బఫర్ జోన్లో లేదు, డైరెక్ట్గా చెరువులోనే ఉంది. డైరెక్ట్గా చెరువును ఆక్రమించి కట్టేశారు. మల్లారెడ్డి 40 ఎకరాల చెరువును ఆక్రమించి కట్టాడు. పల్లా రాజేశ్వరరెడ్డి చెరువును ఆక్రమించే కట్టాడు, ఎఫ్టీఎల్ పరిధిలో కట్టాడు. మరి వీళ్ళే కూల్చాలా వద్దా? కరెక్టే, విద్యా సంవత్సరం మధ్యలో ఉంది కాబట్టి కూల్చొద్దు, కొంత టైం ఇవ్వాలి. కానీ పూర్తిగా వీటిని చెరువులను ఆక్రమించి కట్టాను మనం సమర్థించాలా వద్దా? ఖచ్చితంగా వీళ్ళేమీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వట్లేదు, విద్యను అమ్ముకుంటున్నారు. ఇంకో విషయం కూడా చెప్తా, వీళ్ళ ఇన్స్టిట్యూషన్స్లో ఫీజులు కట్టకపోతే హాల్ టికెట్ కూడా ఇవ్వరు, ఎగ్జామ్ కూడా రాయనియరు, ఫీజులు ముక్కుబట్టి వసూలు చేస్తారు. వీళ్ళు కాలేజీలు కట్టుకుంది పబ్లిక్ లిటిగేషన్ ప్రాపర్టీలో, చెరువుల్లో, అంటే పబ్లిక్ ప్రాపర్టీని ఆక్రమించుకొని కాలేజీలు కట్టుకొని ఆ కాలేజీల్లో విద్యా వ్యాపారం చేస్తున్నారు ఈ పెద్ద మనుషులంతా.
వేల కోట్లు వందల కోట్లు సంపాదించారు ఈ కాలేజీల ద్వారా. విద్యని వ్యాపారంగా మార్చుకొని అంగట్లో సరిగ్గా మార్చి వీళ్ళు చేసుకుంటూ వీళ్ళేదో నిజంగా సమాజానికి సర్వీస్ చేస్తున్నట్టు, సమాజానికి గొప్ప ఉపయోగకరమైన పని చేస్తున్నట్టు చేస్తున్నారు. వీళ్ళు కాకపోతే ఇంకోటి చేసుకుంటాడు వ్యాపారం. కానీ మనం చెప్పేది వ్యాపారం చేసుకుంటారా లేదా పక్కన పెట్టేస్తే సరే, జరుగుతుంది విద్యా వ్యాపారమే, దానికి కాదనలేము. అదే ఎల్కేజీ నుంచి స్టార్ట్ అయ్యి పీజీ వరకు జరుగుతుందంతా విద్యా వ్యాపారమే ఇవాళ రేపు. కానీ చెరువులను ఆక్రమించి కట్టుకోవడం తప్పు కదా. చెరువులు ఆక్రమించి దాన్ని వ్యాపార కేంద్రాలుగా మార్చుకోవడం తప్పు కదా. మల్లారెడ్డి హాస్పిటల్స్ కానివ్వండి, ఓవైసీ హాస్పిటల్ కానివ్వండి, ఇవన్నీ చెరువులు పబ్లిక్ ప్రాపర్టీని ఆక్రమించి కట్టుకున్నాయి. ఏదో కొనుక్కొని పద్ధతిగా కట్టుకొని అక్కడ వ్యాపారం చేసుకోవట్లే, ఆక్రమించుకుని వ్యాపారం చేసుకుంటున్నారు. మన నాగార్జున కూడా ఎన్కన్వెన్షన్ కూర్చున్నప్పుడు మనం చూసాం, ఎఫ్టీఎల్లో 4 ఎకరాల ప్రాంతంలో కట్టుకున్నాడు. ఆయన ఒక ల్యాండ్ కొనుక్కొని అక్కడ కట్టుకొని వ్యాపారం చేసుకోలేడా? మళ్ళీ పైకి చెప్తున్నాడు ఇది పట్టా భూమి అని చెప్తున్నాడు. పట్టా భూమే, ఎలా పట్టా భూమి అని నేను చెప్తా వినండి. మా ఊరికి ఏంటంటే చెరువు పక్కన ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి భూమిని వ్యవసాయం చేసుకోవడానికి రైతులకు పట్టాలు ఇస్తారు. ఇప్పుడు హైదరాబాద్ సిటీ పెరగక ముందు ఇది వ్యవసాయం చేసుకునే రైతాంగం కూడా ఇక్కడ ఉండేది, హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో ఉండేది. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులకి పట్టాలు ఉండేవి. ఆ పట్టాలు వ్యవసాయం చేసుకోవడానికి మాత్రమే, పెద్ద పెద్ద భవనాలు కట్టేసి వ్యాపారం చేసుకోవడానికి కాదు. రైతు నుంచి భూమిని కొనుగోలు చేసి దాన్ని వెంచర్లుగా మార్చి వ్యాపారం చేసుకున్నారు నాగార్జున లాంటి వాళ్ళు. ఇంకా ఇవాళ దుర్గం చెరువు పరిధిలో 204 ఎకరాల భూమిలో కూడా వాళ్ళకి పట్టాలు ఉండొచ్చు, అది పట్టా భూమే కావచ్చు. కానీ అక్కడ పట్టా ఇచ్చింది ఎందుకంటే దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో వ్యవసాయం చేసుకునే రైతులకు ఇచ్చిన పట్టాలు అవి. అక్కడ వ్యవసాయం చేసుకోవచ్చు, కానీ బిల్డింగ్లు కట్టకూడదు. కానీ వ్యవసాయం చేసుకునే రైతు నుంచి భూములు కొనుగోలు చేసి వీళ్ళు బిల్డింగ్లు కట్టారు. సరే, అది అప్పుడు జరిగింది. ఇప్పుడు జరుగుతున్న మోసం కూడా చెప్తా వినండి. త్రిబుల్ వన్ జీవో అని హైదరాబాద్ 84 గ్రామాల పరిధిలో ఉంది. 84 గ్రామాలని త్రిబుల్ వన్ జీవో అంటారు. ఎందుకు ఈ త్రిబుల్ వన్ జీవో ఏంటి అంటే, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ అని రెండు జంట జలాశయాలు హైదరాబాద్కు తాగునీటిని అందిస్తూ ఉంటే ఆ జంట జలాశయాన్ని కాపాడుకోవాలని, వాటర్ లెవెల్స్ని కాపాడుకోవాలని వాటి పరిధిలో ఉండే 84 గ్రామాల్లో వ్యవసాయం చేసుకోవడానికి పర్మిషన్ ఉంటుంది, రైతులకి పట్టా భూములు ఇస్తారు. కానీ కాంక్రీట్ భవనాలు, పెద్ద పెద్ద భవనాలు, రిసార్ట్స్ ఇలాంటివి కట్టకూడదని అక్కడ నిబంధనలు పెడుతూ త్రిబుల్ వన్ జీవో పెట్టారు. ఇప్పుడు ఆ రైతుల చేతుల్లో నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారులు 80% భూమి కొనుగోలు చేశారు. 80% భూమి అంటే 1,32,000 ఎకరాలు 84 గ్రామాల ప్రజలు రైతుల చేతుల్లో ఉంటే రైతుల నుంచి దాదాపు 1,00,000 ఎకరాలు కొనుగోలు చేశారు. 1,00,000 ఎకరాలు కొనుగోలు చేసిన తర్వాత ఇక త్రిబుల్ వన్ జీవో లేదు, గవర్నమెంట్ ఎత్తేసింది. జీవో నెంబర్ 69 తీసుకొస్తుంది, బీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకొచ్చింది జీవో నెంబర్ 69. ఇప్పుడు రిసార్ట్స్ కట్టుకోవచ్చు, పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకోవచ్చు, కాంక్రీట్ నిర్మాణాలు చేపట్టుకోవచ్చు, ఇవన్నీ ఇలా చేస్తారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి కూలగొట్టారనుకోండి, ఓ మా బిల్డింగ్లు కూలగొడుతున్నానని గందరగోళం చేస్తారు. ఇప్పుడు కేటీఆర్ అంటున్న జన్వాడ ఫామ్ హౌస్ కూడా ఆ త్రిబుల్ వన్ జీవో పరిధిలోనే ఉంది.
సో కాబట్టి మనం ఆలోచించుకోవాల్సిందంటే మనం ఫ్యూచర్ అవసరాల కోసం, రేపటి తాగునీటి అవసరాల కోసం హైదరాబాద్ మరోసారి బెంగళూరుగా కాకుండా, హైదరాబాద్ నోయిడాలా కాకుండా, హైదరాబాద్ ముంబైలా కాకుండా, మనం చూసాం కదా కేరళలో వరదలు వస్తే ఏ పరిస్థితి వాయినాల్లో వచ్చిందో, ఆ పరిస్థితి హైదరాబాద్లో రాకుండా చెరువుల్ని కాపాడుకోవాలి. హైదరాబాద్ అంటే సరస్సుల నగరం. హైదరాబాద్లో 1732 చెరువులు ఉంటాయి, సరస్సులు ఉంటాయి. దాన్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో మనం రేవంత్ రెడ్డి గారు గొప్ప డెసిషన్ తీసుకొని హైడ్రాని పెట్టి దానికి ఫుల్ పవర్స్ ఇచ్చి 200 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి 3500 మంది సిబ్బందిని కేటాయించి 259 మంది అధికారులను కేటాయించి 72 టీమ్స్ ఏర్పాటు చేసి అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి యంత్రాలను వాళ్ళ చేతికి ఇచ్చేసి తిప్పుతూ ఉంటే పేదవాళ్ళు కొంత ఆందోళన చేశారు, మా ఇల్లు పోతుందంటే సరే ఓకే పాపం పాపం కదా, వాడు జీవితాంతం సంపాదించుకున్నది మొత్తం దాని మీద ఇన్వెస్ట్ చేశాడు కదా అనుకోవచ్చు. కానీ వీళ్ళు కట్టారు, కట్టిన దాని నుంచి డబ్బులు సంపాదించుకున్నారు, మళ్ళా గగ్గోలు పెడతా ఉన్నారు, కన్నీరు పెడతా ఉన్నారు. ఓవైసీ ఆ కాలేజీ పెట్టడం ద్వారా, చెరువులో కాలేజీ ఆక్రమించి పెట్టడం ద్వారా కొన్ని వందలు కోట్లు సంపాదించుకున్నాడు. ఆ కాలేజీ అయితే హాస్పిటల్ అయితే మల్లారెడ్డి సంపాదించుకున్నాడు, పల్లా రాజేశ్వర రెడ్డి సంపాదించుకున్నాడు. ఇప్పుడేంటి వాళ్ళు అక్కడ అక్రమంగా కట్టి కూడా సంపాదించుకున్నారు. నాగార్జున కూడా 3500 కోట్లు ఎన్వి కన్వెన్షన్ ద్వారా సంపాదించుకున్నాడు. ఆయన కూర్చిన ఏమీ వరకు ఏమీ ఆయనకి నష్టం లేదు. ఇంకా చెప్పాలంటే అక్రమంగా భూమిని ఆక్రమించి కట్టి అక్కడ సంపాదించుకున్నాడు కాబట్టి ముక్కుపిండి వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలి, ఫైన్ వేయాలి. వీళ్ళకు ఊరట వచ్చిందని, వీళ్ళకేదో పెద్ద ఇది వచ్చిందని ఆ మీడియాలో వార్తా కథనాలు బంద్ చేయండి. ఎందుకంటే ఇలాంటివి కూలగొడితేనే రేపటికి చెరువులు ఉంటాయి. కాకపోతే సామాన్యులు కూలగొట్టే కానీ మీతో పాటు నేను అబ్జెక్ట్ చేస్తాను. వాళ్ళకి పునరావాసం కల్పించో, లేదు అక్కడ కాకపోతే ఇంకో చోట కొత్త చెరువు నిర్మించుకునే అవకాశం ఉంటే దాన్ని పరిశీలించో చూడాలి తప్ప ఉన్న పలానా సామాన్యుల్ని, మిడిల్ క్లాస్ వాళ్ళని, ఎందుకంటే వాళ్ళ జీవితాంతం ఒకసారి వెంచర్ వేసేటప్పుడు, ఒకసారి రియల్ ఎస్టేట్ వ్యాపారి బిల్డింగ్ కట్టేటప్పుడు అధికారులు నిద్రపోయి వాడు కట్టేసి అమ్మేసిన తర్వాత సామాన్యులు కూలగొడతారంటే ఒప్పుకునేదైతే లేదు. అది రంగనాథ్కి చెప్పాను, రంగనాథ్ కూడా దాన్ని ఒప్పుకున్నాడు. సామాన్యుల విషయంలో మాకు కూడా మానవతా దృక్పథం ఉంటుందని చెప్పి. కానీ ఇలాంటి వ్యాపార కేంద్రాలుగా మార్చుకొని, నివాస గృహాలుగా కూడా కాదు, వ్యాపార కేంద్రాలుగా చెరువుల్ని మార్చుకొని దాని నుంచి డబ్బులు గుంజుకుంటున్నటువంటి ఆ వ్యక్తుల యొక్క ఆస్తుల విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఉదాసీనంగా ఉండాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఎడ్యుకేషన్ ఇయర్ మధ్యలో ఉంది కాబట్టి సహజంగానే ప్రభుత్వం కూడా కొంత ఉదాసీనంగా ఉందాం అనుకుంది, ఉంటుంది. అది సెలవులప్పుడు కూలుద్దాం అనుకుంటుంది. ఆ టైంలో వీళ్ళు కోర్టుకు పోయారు. నాకు తెలిసి కోర్టులో కూడా వీళ్ళకి ఎలాంటి అవకాశం దొరకదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాగార్జున ఇంతకుముందు పోయినా, ఇంతకుముందు కేటీఆర్ పోయినా, అంటే కేటీఆర్ ప్లేస్లో ప్రదీప్ రెడ్డి పోయినా కోర్టు చెప్తుంది ఒకటే, ఇది ఆక్రమించి కడితే కూల్చండి, ఆక్రమించి కట్టకపోతే అంటే ఎఫ్టీఆర్ పరిధిలోనో, బఫర్ జోన్లోనో, చెరువు ప్రాంతంలోనో, శిఖం భూమిలోనో లేదా ప్రభుత్వ భూమిలోనో ఉంటే కూల్చండి, లేదు నిబంధనల మేరకు వాళ్ళు కొనుక్కొని అంతా పరిధిగా ఉంటే మాత్రం వాటిని కూల్చకండి అది చెప్తూ ఉంది. ఏమన్నా పరిధి దాటి కూలిస్తేనో, ప్రైవేట్ భూమిలోకి వచ్చి కూలిస్తేనో ఖచ్చితంగా కోర్టు చెప్పుకోవచ్చు. కోర్టు ఇస్తున్న తీర్పు అది తప్ప వీళ్ళ కోర్టులో కూడా ఊరట దక్కిద్ది, వీళ్ళ బిల్డింగ్లు కూల్చేదాన్ని కోర్టు చెప్పిద్ది అని అయితే నేనైతే భావించట్లేదు. మరి చూడాలి రాబోయే కాలంలో వీళ్ళు ఏం ప్రూఫ్స్ ఇస్తారు, వీళ్ళు ఎలాంటి వాదనలు వినిపిస్తారు, ప్రభుత్వం ఎలాంటి వాదనలు వినిపిస్తుంది, ప్రభుత్వం బలమైనటువంటి వాదనలు ముందుకు తీసుకెళ్ళిద్దా తీసుకెళ్ళదా, ఏమైనా రాజీ పడిద్దా, ఇవన్నీ రాబోయే కాలంలో మనం చూడాలి.